రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటస్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. తన మీద కొందరు కుట్రలు చేస్తున్నారని వెంకటస్వామి ఆరోపించారు. తనను ఎంత తొక్కేయాలని చూస్తే అంత పైకి ఎదుగుతానన్నారు. కేవలం దళితుడు అనే తన మీద కుట్రలు చేస్తున్నారన్నారు. 12 ఏళ్లు కష్టపడితే తాను అధ్యక్ష స్థాయికి వచ్చానని చెప్పుకొచ్చారు ఆయన. హైదరాబాద్లో పుట్టి పెరిగానని, ఇక్కడే చనిపోతానన్నారు వెంకటస్వామి. రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలని బీజేపీ ప్రయత్నం చేస్తోందని వెంకటస్వామి ఆరోపించారు.
ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం కాలంలో విద్యార్థులకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు హాస్టల్ విధంగా కానీ, లేకపోతే కాస్మెటిక్ ఛార్జెస్ విధంగా కానీ, లేకపోతే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ విధంగా కానీ, స్కిల్ యూనివర్సిటీ, యంగ్ యూనివర్సిటీ అనుకుంటూ ఎన్నో బడ్జెట్లో కూడా 6% ఉన్న బడ్జెట్ని 8% చేస్తూ ఆయన విద్యార్థులకు, ముఖ్యంగా SC, BC, SC, ST, BC, minority విద్యార్థులకు ఆయన ఏ విధంగా వాళ్ళ కోసం కష్టపడుతున్నారో మీరంతా చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం కాలంలో విద్యార్థి